కేసీఆర్ తప్ప దేశంలో ఏ నాయకుడైనా రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇచ్చిండా? గుజరాత్లో కూడా రైతులకు ఆరు గంటల కరెంటు మాత్రమే ఇస్తున్నారు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే jagadish reddy అన్నారు.
ఈ మధ్యన సార్ చెప్పిన సామెత ఉంది కదా మొన్న సభల అని చెప్పి దాన్ని చూసి ఎలకలబడ్డట్టు, మీ చంద్రబాబు అంత మొగోడే అంత మనగాడే అయితే ఎందుకు అమరావతిలో ఒక్క సెక్రటేరియట్ కట్టుకోలేకపోయిండు? ఐదు సంవత్సరాలు క్లియర్గా పరిపాలన చేసిండు కదా, మోడీ ఆయన చేతిలో ఉన్నాడు కదా, వాళ్ళ మోడీనే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసిండు కదా, మేము కూడా ఏం కిరికిరి పెట్టకుండా మా కేసీఆర్ సార్ కూడా వచ్చి ఆశీర్వాదం ఇచ్చి వచ్చిండు కదా మీకు. అయినా ఎందుకు ఒక్క బంగ్లా కట్టలేకపోయినావు? మా కేసీఆర్ ఉన్నదాన్ని మూలగొట్టి అద్భుతమైన బంగ్లా కట్టిండాడు సచివాలయాన్ని మొత్తం భారతదేశం అంతా వచ్చి చూసేటట్టు. ఏది నీ మునగంతనం? మహామేధావులు ఇంత పొడుగు సర్టిఫికేట్ రాసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే సంతకాలు పెట్టుకుంటారు, ఇటు ఇట్లా బేషన్ భుజాలు కొట్టుకుంటారు వాళ్ళకి వాళ్ళే. ఏమైంది తెలివి? ఎందుకు ఇవాళ కూడా ఇంకా ఆరు ఏడు గంటల కరెంట్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ కూడా ఆరు ఏడు గంటల కరెంటు రైతాంగానికి. ఎందుకు కేసీఆర్ ఇవ్వగలిగింది మూడేళ్లలో ఇరవై నాలుగు గంటల కరెంట్? ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, గుజరాత్లో కూడా ఆరే గంటల కరెంట్ ఇప్పటికి కూడా రైతాంగానికి. ఆరంటే ఆరే గంటలు, ఆరు నిమిషాలు కూడా ఎక్కువ అయ్యారు, ఆరు సెకండ్లు కూడా ఎక్కువ అయ్యారు. ఆ రాహుల్ గాంధీ కూడా పెద్ద కార్యకర్త దొరికిండు మోడీ కాబట్టి నడుస్తుంది కానీ వాళ్ళ రాజ్యం. కేసీఆర్ కనుక నోరిప్పడం మొదలు పెడితే మోడీ బట్టలు తీసిపోవడం ఖాయం. మీరు కొట్టుకుంటున్న గప్పాలు రాయించుకుంటున్నవి మీడియాని భయపెట్టి, పొలిటికల్ కూడా భయపడుతుండే ఈడీలకు ఐటీలకు, ఈ మీడియా హౌస్ వాడు భయపడా? వాళ్ళు చేసే పనులే అవాయ్, ప్రతినిత్యం భయమేనా, డబ్బాలు కొట్టుకుంటారు. కానీ ఎక్కడ ఏ రాష్ట్రం పోటీ పడ్డది కేసీఆర్తో? ఒక్క రంగంలో, ఇది అది కాదు, ఒక్క రంగంలో తెలంగాణతో పోటీ పడి ఇది అభివృద్ధి చెందింది పలానా కాడ అని చెప్పడానికి ఒక్క రాష్ట్రం. అవి కొత్తగా వచ్చిన రాష్ట్రాలు కావచ్చు, పాత రాష్ట్రాలు కావచ్చు, మనకంటే పెద్దవి కావచ్చు, మనకంటే చిన్నవి కావచ్చు. ఏ ఒక్కడైనా దరిదాపుల్లో కూడా ఉన్నాడా తెలంగాణ? ఆంధ్రప్రదేశ్ చివరికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మనకి ఎన్నికలు కావడానికి కొద్ది ముందట ఆంధ్రప్రదేశ్ మంత్రి గారిని కలిసిన్నారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అన్ని, అరే అన్న పాలల్లో మీరే నెంబర్ వన్ అయినరు, మాంసం ఉత్పత్తిలో మీరే అయినరు, ఇక వ్యవసాయం మీతో అయితే చెప్పనాలివి కాదు అని, ఇప్పటికి మాకు మాత్రం చేపలది ఒక రికార్డు ఉంది, మేమే చేపలల్లో అన్నాడు. అంటే నిన్ననే వచ్చింది రిపోర్ట్ కేంద్రం నుంచి, చేపలల్లో కూడా భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ అయింది. ఓ అమ్మ అది కూడా గుంజుకురా అన్న మాది అన్నాడు. చేపల ఉత్పత్తిని కూడా తెలంగాణ నెంబర్ వన్ రాష్ట్రం అయింది. ఓనాడు ఒట్టి చేప దొరికితే మహా గొప్ప.
ఒక్క పరకపిల్ల దొరికితే దాన్ని పులుసులో వేసుకొని నేను చేపల కూర తింటున్నా అనుకొని తినేది తెలంగాణ ఒకనాడు. కొంతమందికి అది నీసులేని ఉండరు, వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ చెప్తారు ఊళ్ళల్లో. వీరికి పరక దొరికితే చాలు తెచ్చి నీళ్ళ దాంట్లో ఏంది పులుసులో వేసేసి తింటున్నానే ఫీలింగ్తో తింటాడు అని. ఇంకోటి శ్రీనివాసరావు వాడు ఏలాడు గచ్చి తిన్నట్టు. గటువంటి స్థితి నుంచి తెలంగాణ భారతదేశానికి కాదు బయటికి కూడా చేపల్ని కూడా ఎగుమతి చేసే తీసుకొచ్చింది కేసీఆర్ పరిపాలన. కేసీఆర్ విజన్ అంటే ఏంటంటే గతి. ఏమొచ్చింది తెలంగాణ వచ్చినాక? నిధుల విషయంలో ఏమొచ్చింది, నియామకాల విషయంలో ఏమొచ్చింది అంటే ఈ అద్భుతమైన విజయాన్ని సాధించింది.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe G R T V. Thank you.